ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఈ షార్ట్ వీడియోలో చాలామంది అడుగుతున్నారు, గురువుగారు అందరూ మాకు అనుకూలంగా ఉండాలి, సర్వజనులు మాకు అనుకూలంగా ఉండాలి, వాళ్ళంతా మాకు ఆకర్షింపబడాలి, తంత్రంలో తేలికైన మార్గం ఉందా? ఉంది. ఏంటంటే సర్వజనులు వశం కావడానికి బెల్లం, మన కుంది బెల్లం దొరుకుతుంది కదా, దాన్ని చక్కగా చాకుతో ఒక శివలింగ ఆకృతి తయారు చేసుకోండి. తర్వాత ధూపదీప నైవేద్యాలు సమర్పించి పూజ చేయండి. దగ్గరలో ఎక్కడైనా నదిలో ఉంటే నదిలో నిమజ్జనం చేయండి, లేదా చీమలకి ఆహారంగా పెట్టండి. ఇలా మీరు చేస్తూ ఉంటే మీకు చుట్టూ ఉన్నవారు సర్వజనులందరూ కూడా మీకు ఆకర్షితులవుతారు. వశీకరణానికి ఇదొక మార్గం. వశీకరణం అంటే అందరూ మనకు అనుకూలంగా మలుచుకోవడానికి ఇది ఉపయోగపడుతుంది. ఇంట్లో ఉన్నవారు, ఆడవారు, మగవారు అందరూ చేయవచ్చు, ప్రయత్నం చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని ఈ వీడియోని 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.